మేము రతిలో పాల్గొన్నప్పుడు రకరకాల రతి భంగిమల్లో పాల్గొంటాము. కొన్ని రతి భంగిమల్లో పాల్గొన్నప్పుడు నా భార్య పరవశించిపోతుంది. నాకు మాత్రం ఏ రతి భంగిమ అయినా సుఖం అనిపిస్తుంది. మరి స్త్రీ విషయంలో ఈ తేడా ఏమిటి? స్త్రీకి రతిలో సుఖం కలగాలంటే ఏ రతి భంగిమ కావాలి?
పురుషునికి రతిలో పాల్గొన్నప్పుడు పురుషాంగానికి ఒరిపిడి కలిగితే చాలు, అది అతనికి సుఖాన్ని అందిస్తుంది. స్త్రీ విషయంలో సుఖాన్ని అందించేందుకు ముద్దులు, కౌగిలింతలు, వక్షోజాల చూషణతో పాటు క్లైటోరిస్ స్టిమ్యులేషన్, జిస్పాట్ స్టిమ్యులేషన్, జననేంద్రియాలపైన యోని పెదవుల ప్రేరణ ఇలా అన్నింటికీ ప్రాధాన్యత ఉంది. ఒక రకంగా చెప్పాలంటే స్త్రీ శరీరమంతా కామ కేంద్రాలే. సెక్స్లో పాల్గొన్నప్పుడు శరీరం మొత్తం వ్యాపించి ఉన్న కామనాడులు ప్రేరణ కోరతాయి. వాటన్నింటికీ స్టిమ్యులేషన్ కావాలి. అన్నింటికీ మంచి స్పందన కావాలి. అప్పుడే మనస్సు తృప్తి చెందుతుంది, సుఖం అనిపిస్తుంది. ఏకకాలంలో ముద్దులు కావాలి, రొమ్ములపై ఒత్తిడి కావాలి, మర్మావయాల దగ్గర ప్రేరణ కావాలి. వీటన్నింటి సమ్మేళనమే సెక్స్లో మధురానుభూతి. వీటిలో ఏ ఒక్కటి తక్కువైనా అసంపూర్ణంగా అనిపిస్తుంది. శరీరంలోని కామనాడులు అన్నీ కూడా మంచి ప్రేరణ కావాలని కొట్టుకుంటాయి. మనస్సు దానికోసం ఉవ్విళ్ళూరుతూ ఉంటుంది. ఆ రకంగా స్పందించే మనస్సుకు సుఖాన్ని అందించే విధంగా పురుషుడు క్రింద, స్త్రీపైన ఉండే రతి భంగిమ కాని, పురుషుడు చేతులు లేని కుర్చీలో కూర్చుని అతనిపైన ఆక్రమించుకుని కూర్చునే స్త్రీ భంగిమ కాని, అదే విధంగా పురుషుని శరీరమంతా కలిసిపోయి ఉండే ఏ రతి భంగిమ అయినా ఆమెకు రతిలో అత్యంత సుఖాన్ని అందిస్తుంది. అందుకని పురుషుడు దీన్ని అర్థం చేసుకుని రతి భంగిమలను సమకూర్చుకోవాలి. ఇటువంటి సుఖాన్ని ఇచ్చే పురుషునికి ఆమె దాసోహం అయిపోతుంది. రతి అనేది శారీరక సుఖంతో పాటు మానసిక సంతృప్తిని అందించే అనుభవం. మీరు వివిధ రతి భంగిమలను ప్రయత్నిస్తున్నప్పుడు మీ భార్య కొన్ని భంగిమల్లో పరవశిస్తుందని, కానీ మీకు అన్ని భంగిమల్లో సుఖం కలుగుతుందని చెప్పారు. ఈ తేడా స్త్రీ పురుషుల శారీరక మరియు మానసిక స్పందనల్లోని సహజమైన భిన్నత్వం వల్ల వస్తుంది. పురుషులకు రతిలో సుఖం ప్రధానంగా పురుషాంగంపై ఒరిపిడి, ఫ్రిక్షన్ ద్వారా కలుగుతుంది. ఇది సాపేక్షంగా సరళమైన ప్రక్రియ. అందుకే ఏ భంగిమ అయినా సరే ఆ ఒరిపిడి ఉంటే సుఖం అనిపిస్తుంది. స్త్రీల విషయంలో రతి సుఖం అనేది చాలా సంక్లిష్టం. స్త్రీ శరీరంలో సుఖాన్ని అందించే కేంద్రాలు ఒకటి రెండు కాదు. యోని శీర్షం, క్లైటోరిస్, జిస్, యోని పెదవులు, వక్షోజాలు, మెడ, చెవులు, తొడలు వంటి అనేక భాగాలు ఉన్నాయి. ఈ భాగాలన్నీ రతి సమయంలో ప్రేరణ, స్టిమ్యులేషన్ కోరుకుంటాయి. ఒక స్త్రీకి సుఖం కలగాలంటే ఆమె శరీరంతో పాటు మనస్సు కూడా పూర్తిగా రతిలో లీనమై ఉండాలి.
దీనికి ఫోర్ప్లే, ముద్దులు, కౌగిలింతలు, సున్నితమైన స్పర్శలు చాలా కీలకం, ఎందుకంటే ఇవి ఆమెలో లైంగిక ప్రేరణ, అరోజల్ పెంచుతాయి. కొన్ని రతి భంగిమల్లో మీ భార్య పరవశిస్తుందంటే ఆ భంగిమలు ఆమె శరీరంలోని సున్నిత భాగాలను సరైన రీతిలో ప్రేరేపిస్తున్నాయని అర్థం. ఉదాహరణకు, స్త్రీ పైన ఉండే భంగిమలో విమన్ ఆన్ టాప్ ఆమెకు యోని శీర్షం లేదా జిస్పాట్పై ఎక్కువ ప్రేరణ కలుగుతుంది, దాంతో సుఖం ఎక్కువగా అనిపిస్తుంది. అదే సమయంలో ఈ భంగిమలు ఆమెకు నియంత్రణ ఇస్తాయి, ఆమె సౌలభ్యాన్ని పెంచుతాయి. ఇది మానసిక సుఖానికి దోహదం చేస్తుంది. స్త్రీకి రతిలో సుఖం కలగాలంటే ఏ ఒక్క రతి భంగిమ అని నిర్దిష్టంగా చెప్పలేం, ఎందుకంటే ప్రతి స్త్రీ శరీరం, మనసు భిన్నంగా స్పందిస్తాయి. అయితే కొన్ని భంగిమలు సాధారణంగా స్త్రీలకు ఎక్కువ సుఖాన్ని అందిస్తాయి. ఒకటి, స్త్రీ పైన ఉండే భంగిమ, విమన్ ఆన్ టాప్. ఇది యోని శీర్షాన్ని ఉత్తేజపరుస్తుంది మరియు ఆమెకు కదలికలపై నియంత్రణ ఇస్తుంది. రెండు, పురుషుడు కుర్చీలో కూర్చుని స్త్రీ అతనిపై ఉండే భంగిమ. ఇది శరీరాల మధ్య సన్నిహితత్వాన్ని పెంచుతుంది. రొమ్ములు, యోని శీర్షం వంటి భాగాలకు సులభంగా ప్రేరణ అందుతుంది. మూడు, మిషనరీ భంగిమ. పురుషుడుపైన ఈ భంగిమలో కౌగిలింతలు, ముద్దులు, రొమ్ముల స్పర్శ సులభంగా జరుగుతాయి. ఇది మానసిక, శారీరక సుఖాన్ని కలిగిస్తుంది. స్త్రీకి సుఖం కలగాలంటే రతి భంగిమ కంటే ఆమె శరీరం, మనస్సు ఏకకాలంలో ప్రేరేపించబడటం ముఖ్యం. దీనికి పురుషుడు ఆమె పట్ల శ్రద్ధ చూపాలి, ఆమెకు ఏది సుఖంగా అనిపిస్తుందో ఓపెన్గా మాట్లాడి తెలుసుకోవాలి. ఉదాహరణకు, కొందరు స్త్రీలు యోని శీర్షం ప్రేరణకు ఎక్కువ స్పందిస్తారు, మరికొందరు జిస్పాట్ లేదా రొమ్ముల స్పర్శకు ఎక్కువ సుఖం పొందుతారు. ఈ విషయాలను గమనించి రతి భంగిమలను ఆమె అవసరాలకు అనుగుణంగా సమకూర్చడం వల్ల ఇద్దరికీ సంతృప్తి కలుగుతుంది. చివరగా, స్త్రీలకు రతిలో సుఖం అనేది కేవలం శారీరక చర్య కాదు, అది భావోద్వేగ సన్నిహితత్వం, ప్రేమ, ఆనందం కలగలిపిన అనుభవం. పురుషుడు ఈ సూక్ష్మ భేదాన్ని అర్థం చేసుకుని ఆమె శరీరంతో పాటు మనస్సును కూడా తృప్తిపరిచే రీతిలో రతిని ఆనందమయం చేస్తే ఆ సుఖం ఇద్దరి బంధాన్ని మరింత బలపరుస్తుంది.